హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అలసిపోతే శరీరానికి విశ్రాంతినిస్తాం, ఒత్తిడికి గురైతే మానసికంగా రిలాక్స్ అవుతాం. అనుబంధానికి ఈ సూత్రం వర్తిస్తుందంటున్నారు నిపుణులు. వైవాహిక బంధం శాశ్వతమైన అప్పుడప్పుడు దానికి కాస్త రెస్ట్ ఇవ్వాలంటున్నారు. అదెలా సాధ్యం అని ఆలోచిస్తున్నారా? ఎప్పుడూ మీతోనే గడిపే మీ భాగస్వామికి వ్యక్తిగతంగా కాస్త సమయం కేటాయించుకునే అవకాశం ఇస్తే సరి. తద్వారా ఇటు మీరు అటు మీ భాగస్వామి తమకు నచ్చినట్లుగా సమయం గడపచ్చు. మరింతకీ భాగస్వామికి ఈ సమయం ఎందుకు ఇవ్వాలి? దీనివల్ల అనుబంధంలో ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? ప్రతి ఒక్కరికి కొన్ని ఇష్టాయిష్టాలు, అభిరుచులు ఉంటాయి. పెళ్ళయ్యాక బాధ్యతలు పెరిగిపోవడం, భాగస్వామికే పూర్తి సమయం కేటాయించడం, ప్రతి విషయంలో సర్దుకుపోవడం, రాజీ పడడం, కెరీర్పై దృష్టి పెట్టడం, ఇలా కారణం ఏదైనా మనల్ని మనం నిర్లక్ష్యం చేసుకుంటాం. తద్వారా మానసిక ఒత్తిడికి గురవుతాం, ఎమోషనల్ అవుతాం. దీని ప్రభావం వ్యక్తిగతంగానే కాదు, అనుబంధం పైన పడుతుంది. ఫలితంగా చీటికి మాటికి గొడవలు పెట్టుకోవడం, ఒకరిపై ఒకరు చిరాకు పడడం, ఇలా క్రమంగా ఇద్దరి మధ్య ప్రేమ సన్నగిల్లుతూ వస్తుంది. ఇలాంటి ఒత్తిళ్ల నుంచి బయటపడి తిరిగి పునరుత్తేజితం కావడానికై ఈ వ్యక్తిగత సమయం దోహదపడుతుంది. ఈ సమయంలో భాగస్వామి ఆలోచనలు పక్కన పెట్టి తమకు నచ్చిన అంశాలపై దృష్టి పెట్టడం, ఇష్టమైన పనులు చేయడం వల్ల మనసు చురుగ్గా మారుతుంది. తద్వారా భాగస్వామితో మరింత అన్యోన్యత ఏర్పడుతుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.